నేను ఆయన్ని ఎక్కడ చూసినా కూడా నాకు ఒకటే అనిపిస్తుంది, వెంకయ్యనాయుడు గారు చూసినప్పుడు సిన్సియారిటీకి మారు పేరు వెంకయ్యనాయుడు గారు. ఆయన ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి రాణింపు తెచ్చిన వ్యక్తి వెంకయ్యనాయుడు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఆయనకు పద్మవిభూషణ్ రావడం తెలుగు జాతికి మొత్తానికి గర్వకారణం. ఇది ఒక అరుదైనటువంటి గౌరవం ఆయనకి ఇవ్వడం, అది కూడా మనందరికీ సంతోషం అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, ఒకవేళ ఆయన కూడా రాష్ట్రంలో వేరే పార్టీలో ఉంటే ఇంకా ఎక్కువ ముందుకు పోయేవారు, కానీ ఆయన జీవితంలో చూస్తే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా చేశారు, రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా చేశారు, జాతీయ పార్టీ అధ్యక్షుడిగా బీజేపీని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు, ఫైనల్గా వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యి, అదే కాకుండా వారిలో ఉండే ప్రత్యేకత చూస్తే 24 గంటలు ఏదో ఒకటి పని చేయాలనే తపన, స్వర్ణ భారతి ఒక ట్రస్ట్ను పెట్టి బ్రహ్మాండంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఇప్పుడు కూడా నిరంతరం ప్రజాసేవ కోసం నిమగ్నమైన వ్యక్తి వెంకయ్యనాయుడు గారు. ఆయన్ని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున కూడా అభినందిస్తున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మనం శిల్పారామంలో ఉన్నాం. పక్కనే ఆ రోజు మేము ఆలోచించింది హైటెక్ సిటీ ఒక పక్క, హైటెక్ సిటీ ఒక పక్కన టెక్నాలజీకి రిఫ్లెక్షన్ అయితే, ఈ వేదిక ఎక్కడైతే మనం ఉన్నామో ఈడ శిల్పారామంలో గ్రామీణ వ్యవస్థలన్నీ కూడా ఆర్టిజాన్స్ అందరినీ ఇక్కడ పెట్టి అటు హైటెక్ ఇటు ఆర్టిజాన్స్కి ఒక ప్రతీకగా పెట్టాలని చెప్పి పెట్టాం. ఇక్కడుండే యంగ్స్టర్స్ చాలామంది వచ్చారు. నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా కాకమును అయినాక గుట్ట పుట్టిన వాళ్ళు మీరు చాలామంది వచ్చి ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు. నేను ఆ రోజు ఒకటే ఆలోచించాను, ఇవన్నీ ఒక్కసారి గుర్తు చేసుకుంటే మొట్టమొదటిసారిగా నేను ఆలోచించింది ఇలాంటి అవకాశం నాకు మళ్ళీ రాదు, ఇలాంటి ప్లేసులో అవకాశం రాదు కాబట్టి మీ అందరికీ చెప్తున్నా. ఆ రోజు ఈ ఏరియా అంతా చూస్తే రాళ్ళు ఎక్కువ ఉండేటివి, జూబ్లీ హిల్స్ డెడ్ ఎండ్. ఆ తర్వాత అంతా కూడా రావాలంటే దారి లేదు, జీపులు కూడా వచ్చేటివి కాదు. అలాంటి ప్రదేశంలో మొట్టమొదటి ఇనిషియేటివ్ మీరు చూస్తే హైటెక్ సిటీ. ఒక వారం 10 రోజులు బ్రెయిన్ స్టార్మింగ్ చేసి భారతదేశంలో ఉండే నిష్ణాతులందరినీ పిలిపించి హైటెక్ సిటీ, హైటెక్ని ప్రమోట్ చేయాలి, ఏం చేస్తే బాగుంటుందో చెప్పమంటే అందరం ఆలోచించిన తర్వాత ఆ రోజు నిర్ణయం చేశాం, అదే హైటెక్ సిటీ. ఆ రోజు కొండేవాళ్ళు తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ రోజు మంత్రిగా ఉన్నాడు.
అక్కడి నుంచి ప్రారంభించాం journey. Brick by brick add చేశాం. ఇవన్నీ బిల్డింగ్స్ వచ్చిన తర్వాత నాకు అనిపించింది, రేపు ఈ ప్రాంతంలో ఇవన్నీ వచ్చిన తర్వాత అసలు ఒకప్పుడు ఈ ప్రాంతం ఎట్టుందో తెలియదు కాబట్టి ఒక రాక్ గార్డెన్ కూడా పెట్టి ఇలాంటి రాళ్ళు రప్పల్ని ఇలాంటి మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ వచ్చాయని గుర్తుండే విధంగా చేయాలని ఒక రాక్ గార్డెన్ కూడా పెట్టాం. ఈరోజు నాకు ఎంతో గర్వకారణం, ఒక ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఒక జీనోమ్ వ్యాలీ కానీ, ఇక్కడనే ITEX one of the best convention centre కానీ, రోడ్లు వెడల్పు చేయడం కానీ, ఈ హైదరాబాద్ని నాలెడ్జ్ ఎకానమీలో పెట్టిన ఘనత, ఫౌండేషన్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఆ రోజు వాజ్పేయి గారి సహకారంతో, ఆనాటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆ రోజు చేయగలిగాం. ఈరోజు భారతదేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే హైదరాబాద్ జ్ఞాపకం వస్తుంది, బయోటెక్నాలజీ అంటే హైదరాబాద్ జ్ఞాపకం వస్తుంది, ఫార్మా అంటే హైదరాబాద్ జ్ఞాపకం వస్తుంది, ఫైనాన్స్ అంటే కూడా హైదరాబాద్ జ్ఞాపకం వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇండియాలోని one of the best city ఏదంటే దానికి చిరునామాగా హైదరాబాద్ ఉందంటే అది తెలుగు వారికి అందరికీ గర్వకారణం. అలాంటి ఇది వచ్చినప్పుడు నేను ఇక్కడుండే యంగ్స్టర్స్ అందరినీ ఒకటే కోరుతున్నా. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారికి తోచిన విధంగా వారు పనిచేస్తున్నాం. 91లో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు, నిన్నే భారతరత్న వచ్చింది. ఆయన ఆ రోజు ఆర్థిక సంస్కరణలకి దోహదం చేశాడు. నేను మనస్ఫూర్తిగా భారతీయులందరి తరపున ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు ఆ కుటుంబ సభ్యులకు కానీ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఆనాటి పివి నరసింహరావు గారి యొక్క దూర దృష్టి ఈరోజు దేశం యొక్క దశ దిశ మార్చగలిగింది. ఆయన ఆర్థిక సంస్కరణలు ప్రారంభించకపోయి ఉంటే ఈరోజు మనం ఇక్కడ హైటెక్ సిటీలో కూర్చునే వాళ్ళం కాదు, ఈ ఏరియా ఈ విధంగా అభివృద్ధి అయ్యేది కాదు. అది ప్రారంభం. ఆ తర్వాత భారతదేశానికి పెద్ద అడ్వాంటేజ్ వచ్చింది టెక్నాలజీ. ఇప్పటికి కూడా నాకు బాగా జ్ఞాపకం, ఒక ఇంటర్నేషనల్ కాల్ చేయాలంటే మామూలు వ్యక్తులు ఎవరు చేసేదానికి కూడా వీలు కాదు. అదే సమయంలో డొమెస్టిక్ కాల్స్ చేయాలంటే లైట్నింగ్ కాల్, మనం లైట్నింగ్ కాల్ బుక్ చేస్తే ఒక వారం తర్వాత వస్తుంది. అదే ఆపరేటర్ కానీ ఎక్స్చేంజ్లో మనకు తెలిస్తే మాన్యువల్ ఎక్స్చేంజ్లో 5 నిమిషాల్లో ఫోన్ ఇచ్చేవారు. ఆ రోజు ఇవన్నీ ఆలోచించిన తర్వాత వాజ్పేయి గారి యొక్క సహకారం, దూరదృష్టితో టెలికమ్యూనికేషన్లో డీరెగ్యులేషన్ తీసుకొచ్చాం. దానికి కూడా నా వంతు కర్తవ్యాన్ని తెలుగుదేశం పార్టీ చేశామంటే గర్వకారణం. అక్కడి నుంచి ప్రారంభమైంది. ఇలాంటి అనేక సంస్కరణలతో దేశం ముందుకెళ్ళింది, టెక్నాలజీలో ముందుకెళ్ళాం. ఈరోజు ప్రపంచంలోనే ఒక విషయంలో మనం ఆలోచిస్తే నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రిగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ప్రమోట్ చేస్తూనే ఇండియాని, ఇండియన్స్ని అంతర్జాతీయంగా బ్రహ్మాండంగా ప్రమోట్ చేశారు. దీనివల్ల విజిబిలిటీ వచ్చింది. ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నా మీ అందరి దీంతో, ప్రపంచంలో 2047కి అంటే 100 సంవత్సరాలు మనందరం కూడా స్వతంత్ర వేడుకలు జరుపుకుంటాం. ఆ సమయంలో ప్రపంచంలోనే అగ్రజాతిగా నెంబర్ 1 కమ్యూనిటీగా ఎవరుంటారంటే భారతీయులు ఉంటారు. అందులో తెలుగువారు 30% ఉంటారు. అది నా ఆకాంక్ష. ఇది జరగాలి, జరుగుతుంది. ఇప్పటికే ప్రపంచం మొత్తం మీరు ఒకసారి ఆలోచిస్తే ఎక్కువ ఆదాయం సంపాదించే వాళ్ళల్లో భారతీయులు ఉన్నారు, అందులో తెలుగు వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో ఈరోజు ఇంకొక ఆలోచన కూడా, భారతదేశం కూడా నాకు ఏమాత్రం అనుమానం లేదు, ఇదే మాదిరిగా మనం చేసుకుంటే 2047కి 100కి 100% నెంబర్ 1 స్థానంలో ఉంటాం, లేకపోతే 2వ స్థానంలో ఉంటాం. బాగా చేయగలిగితే నెంబర్ 1 స్థానంలో ఉంటాం. దీనికి 3 ప్రధానమైన అడ్వాంటేజెస్ మనకున్నాయి. ఒకటి సంస్కరణల ఫలితం, 2 టెక్నాలజీ అడాప్షన్, 3 యంగ్స్టర్స్ డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ మనకుంది. ఇది ఇంకా 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటుంది. దీంతో ఆంటర్ప్రెన్యూర్స్గా తయారయ్యే పరిస్థితి వచ్చారు. సంపద సృష్టించడం భారతీయులందరికీ కూడా ఒక పెద్ద అవకాశంగా వచ్చింది, ఒక హ్యాండిల్గా ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. అదే సమయంలో మనందరం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది. సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో ఆ సంపద పేదవాళ్ళకు కూడా అందుబాటు పెట్టడం అంతే ముఖ్యం.
ఇది ఎన్టీ రామారావు గారు ఎప్పటి నుంచి చెప్పేవారు ఒక కల, పేదరికం లేని సమాజం చూడాలనేది ఎన్టీ రామారావు గారి కల. ఆయన కొంతవరకు చేయగలిగారు. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఒకప్పుడు P3 public private పార్ట్నర్షిప్తో ఈ నాలెడ్జ్ ఎకానమీలో సంపద సృష్టించాం. ఈరోజు మనందరం కానీ కలిసి పేదరికాన్ని కూడా నిర్మూలించడం కోసం ఒక సంకల్పం చేయగలిగితే ఇది అసాధ్యం కాదు. 100 సంవత్సరాల స్వతంత్ర దిన వేడుకలు జరుపుకునే సందర్భంలో ఈ దేశంలో పేదరికం లేని సమాజం చేయడమే మన ధ్యేయంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజలు భాగస్వామ్యంతో ఇది సాధ్యం. బాగా పైకొచ్చిన వ్యక్తి ఒకరిని కానీ 10 మందిని కానీ అడాప్ట్ చేసుకొని మెంటరింగ్ చేసి ఆ కుటుంబాల్ని పైకి తీసుకొచ్చి ప్రభుత్వ సహకారం కూడా తీసుకోగలిగితే ఇది సాధ్యమవుతుంది. నా జీవితాశయం సంపద సృష్టించడానికి చాలామంది పెద్దలతో కలిసి పనిచేశా. ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నా, పేదరికాన్ని నిర్మూలన చేయడం కోసం మీరందరూ సహకరిస్తే, అది కూడా మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే తెలంగాణలో తెలుగు వారందరూ కూడా పేదరికం లేని తెలుగు జాతిని చూడాలనేది నా జీవితాశయంగా నేను ఎంపిక చేసుకొని ముందుకు పోవాలనుకుంటున్నా. ఇప్పటికే మురళీమోహన్ గారిని చూశారు, 1100 మందిని ఆయన డాక్టర్స్, ఇంజనీర్స్ చేశారు, పేదవాళ్ళందరినీ చేశారు. ప్రతి ఒక్కరూ ఈ ఫోకస్ పెట్టుకొని మెంటరింగ్ చేసి ఈ యొక్క హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మీద, అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రయత్నం చేసి కాన్స్టెంట్గా చేయగలిగితే ఇది సాధ్యం. దీనికి తొందరలోనే ఒక నమూనా కూడా తయారు చేసి ప్రారంభిస్తాం. ఇక్కడుండే యువతకి, ఇక్కడుండే క్రీమ్ ఆఫ్ the society, మీరందరూ కూడా ఒక మారుమూల గ్రామాల్లోనే పుట్టారు. ఈరోజు బ్రహ్మాండంగా మీరు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అలాంటి మీరు మళ్ళీ గ్రామ ప్రాంతంలో ఏ గ్రామం నుంచి వచ్చారో ఆ గ్రామంలో పేదరిక నిర్మూలన కోసం మీరు ఒక సన్నాహం చేసి ఒక సంకల్పం చేసి ముందుకు పోగలిగితే ఇది సాధ్యమని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇద్దరిని మనం చూస్తున్నాం. ఒక పక్క మురళీమోహన్ గారు, వారిని మరొక్కసారి మీ అందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదే మాదిరిగా వెంకయ్యనాయుడు గురు మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చూస్తాను. మళ్ళీ మన అందరం కూడా జైత్రయాత్ర ప్రారంభిస్తాం. ఇక్కడ నేను రాజకీయం మాట్లాడదలుచుకోవాలా. ఎప్పుడు కూడా నేను ఒకటే ఆలోచిస్తూ ఉంటాను, ఎప్పుడు కూడా ఒక సంకల్పం చేసి ముందుకు పోతే 100కి 1000% అది సాధిస్తాం. అది సాధించే వరకు ఈ యాత్ర కొనసాగుతుందని మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
సార్ శ్రీ వెంకయ్యనాయుడు గారికి,
Thank you sir. ఇప్పుడు శ్రీ నారా chandrababu naidu గారి సువర్ణ హస్తాల మీదుగా మొన్ననే పద్మ విభూషణ్ అవార్డు అనౌన్స్ చేయబడిన వెంకయ్య నాయుడు గారికి చిరు సత్కారం జరగబోతోంది.
శ్రీ వెంకయ్యనాయుడు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎంతమంది లెజెండ్స్, ఎంతమంది అతిరథ మహారథులు, ఎంత కళగా ఉన్న ఈ వేదిక.